హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను ఎండు రొయ్యలు టమాటా కర్రీ ఎలా వండాలని చూపిస్తున్నా అండి. చాలా సింపుల్గా టేస్టీ టేస్టీగా ఎలా వండాలనేది నేను మీకు చూపిస్తున్నాను. ఓకేనా? ఓకే అండి, ఆయిల్ వేసేసుకొని ఓకే అండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు నేను రొయ్యలు ఫ్రై చేసుకుంటున్నా అండి, ఎండు రొయ్యలు. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి కొంతమంది ఏం చేస్తారంటే ఇవన్నీ తల తోక ఇవన్నీ పోవటం కోసము ఎండిఏ వేయించేస్తారండి. అలా వేయించేస్తే బాగా ఇంటి నిండా వాసన వచ్చేసుద్ది. ఇలా నూనెలో వేయించేసుకుంటే, కడిగి వాష్ చేసుకున్న తర్వాత నూనెలో వేయించుకుంటే ఎలాంటి వాసన రాదండి. ఓకే అండి, చూసారు కదా, ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాను. ఇలా ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోవాలండి. ఫ్రై అయిపోయిన తర్వాత చూసారు కండి, ఇలా ఆనియన్స్ ఇలా మెత్తబడ్డాక ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకోవటమే. టేస్టీ టేస్టీ ఎండు రొయ్యలు టమాటా కర్రీ అండి. మీరు ట్రై చేయండి. చూడటమే కాదండి, మీరందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. చూసారు కండి, ఈ టమాటాలు కూడా వేసేసుకుంటున్నాను నేను ఇప్పుడు. కొంచెం పసుపు, సాల్ట్ కూడా వేసేసుకుంటున్నా అండి. తగినంత సాల్ట్ వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే కష్టం కాబట్టి. తక్కువైతే తర్వాత అయినా వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే కష్టం అండి. ఇప్పుడు ఇది కొంచెం మగ్గిపోయిన తర్వాత కారం యాడ్ చేస్తాను. ఓకే అండి, ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసేస్తున్నాను. ఓకే అండి, చూద్దామా? చక్కగా మగ్గిపోయింది. టమాటాలు వేసిన వెంటనే ఎప్పుడైనా సరే కదపకుండా ఉంచేస్తే ఈజీగా చక్కగా మగ్గిపోతాయి. అవి కలిపితే ఏమైందంటే ముక్కలు ముక్కలుగా అలాగే ఉండిపోతాయి. సరేనా? చూసారండి, టేస్టీ టేస్టీ ఎండు రొయ్యలు టమాటా కర్రీ అండి. ఎమ్మి ఎమ్మిగా ఉంది. నేను టేస్ట్ చేశాను, ఎక్సలెంట్గా వచ్చింది. మీరు ట్రై చేయండి. లైక్
చూసారుగా అండి, టేస్టీ టేస్టీ ఎండు రొయ్యల టమాటా కర్రీ అండి. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.